అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన sapthama tasty food channel వచ్చేసి స్నాక్ ఐటమ్ చేసుకుందాము. ఏం లేదండి, స్నాక్స్ ఏంటంటే ఎల్లో zucchini, green zucchini రెండు తీసుకొని bajji చేసుకుందాం. సింపుల్గా, ఈజీగా, హెల్తీగా చేసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలని చూద్దాం. శనగపిండి, తర్వాత కొద్దిగా గరం మసాలా, జీలకర్ర, ధనియాల పౌడర్, వాము, వంట సోడా, తర్వాత సాల్ట్, కారం. తర్వాత ఇది బియ్యం పిండి. బియ్యం పిండి కూడా ఎక్కువ వేసుకోవద్దు అనమాట, కొద్దిగా సరిపోతుంది. ఆమ్చూర్ పౌడర్, బొంబాయి రవ్వ అంటే సూజీ అంటాం కదా అది, తర్వాత సన్ఫ్లవర్ సీడ్. ఇవి సూజీ కూడా ఎందుకంటే క్రిస్పీ కోసం అని చెప్పేసి తీసుకుంటున్నాం అనమాట. తర్వాత కొద్దిగా కొత్తిమీర. ఎల్లో zucchini, green జుక్కినీతో bajji అనేది చేసుకుందాం. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి స్నాక్స్ అనేది రెడీ చేసేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే బేసన్ ఉంది కదా, శనగపిండి బౌల్లోకి వేసుకుందాం. శనగపిండి కూడా ఏంటంటే తగినంత తీసుకుందాం. తర్వాత బియ్యం పిండి, దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఏంటంటే కొంచెం లైట్గా హాట్ వాటర్ అనేది వేసుకుందాం, మరీ బాయిల్ అయినవి కాదు, లైట్గా వామ్ వాటర్ అనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుందాం. లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. లమ్స్ ఉందనుకోండి మనకి bajji వేసేటప్పుడు కొంచెం అడ్డు తగులుతూ ఉంటుంది, కాబట్టి లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. లమ్స్ లేకుండా మిక్స్ చేసుకున్నాము. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే మన ఉప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, కారం ఇవన్నీ స్పైసెస్ అన్నీ వేసేద్దాం.
వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేద్దాం. కొత్తిమీర కూడా వేసేద్దాం. తరిగేసి పెట్టుకున్నాం అనమాట. ఈ పిండిలోకి అంటే ఫ్లోర్లోకి బాగా మిక్స్ అవ్వాలన్నమాట. ఇవన్నీ స్పైసెస్ అంతా బాగా మిక్స్ అవ్వాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. అంటే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అనమాట. అనేది మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇది ఆయిల్ వేడెక్కేలోపు జిక్కిని ఉన్నాయి కదా, అవి కట్ చేసుకొని వచ్చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు bajji అనేది స్టార్ట్ చేసేద్దాం. ఇంకోటి ఏంటంటే మనం హైలో పెట్టామనుకోండి ఫ్లేమ్ అనేది, అంటే పైన మాడిపోతుంది, లోపల వచ్చేసి పచ్చిగా అలానే ఉంటుంది అనమాట. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టామనుకోండి ఈవెన్గా ఫ్రై అయిపోతుంది, ప్లస్ బాయిల్ అవుతుంది అనమాట.
వీటిని ఒకసారి తిప్పేసేద్దాం. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి కదా. ఇలాగ మనకి పొంగుతున్నాయి, ప్లస్ ఈవెన్గా ఫ్రై అవుతున్నాయి, మరి మగ్గుతున్నాయి అనమాట, అంటే బాయిల్ అవుతున్నాయి. ఇలాగ ఎప్పుడైనా కూడా మనం కొంచెం ఓపికగా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఏదో తొందర తొందరగానే ఇట్లా స్పీడ్ స్పీడ్గా చేసామనుకోండి, ఫ్రై అవ్వదు, ప్లస్ పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన ఏమో మాడిపోతుంది అనమాట. అందుకని కొంచెం ఇలాంటివి చేసుకునేటప్పుడు కాస్త ఓపికగా చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. అయిపోయింది. ఈవెన్గా ఫ్రై అయింది చూసారా. అలా అని ఎక్కువ మాడనవసరం లేదనమాట, ఇలా అయిపోతే సరిపోద్ది. ఇప్పుడు తీసేద్దాం. సేమ్ ఇలానే మిగిలిన జుక్కునీళ్ళన్నీ వేసేద్దాం. చూసారా, ఇవి తీసేద్దాము. స్టవ్ ఆపేసుకుందాం. చూసారా, ఎమ్మి ఎమ్మిగా హెల్దీ హెల్దీగా గ్రీన్ జుక్కిని ఎల్లో జుక్కినీతో bajji అనేది రెడీ అయిపోయింది అనమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాము. ఇలా అయితే చేసేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా అమోఘంగా ఉందన్నమాట. ఇలాగా ట్రై చేయండి. అంటే దీంతో కూడా మనం చేసుకోవచ్చా అనేది చాలా వరకు డౌట్ రావచ్చు. ఏదైనా మనం చేసుకోవచ్చు అనమాట. జుక్కినీతో హెల్త్కి అయితే చాలా మంచిది, బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇలా అయితే ట్రై చేయండి. ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.